ఐదేళ్లు అధికారంలో చేసిన పాపాలకు ప్రజలు డిపాజిట్లు కూడా ఇవ్వరనే భయంతోనే వైసీపీ ఎన్నికలు బహిష్కరిస్తోందని chief whip Vinukonda M L A G V Anjaneyulu ఎద్దేవా చేశారు. ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికలే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది పోరులోనూ జగన్ పార్టీ ఇంటికే పరిమితమన్నారు. ఉమ్మడి కృష్ణా, guntur జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు తథ్యమన్నారు. guntur కు చెందిన కన్వెన్షన్ సెంటర్లో ఆదివారం ఉమ్మడి guntur జిల్లా పట్టభద్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కేంద్ర మంత్రి guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ chief whip Vinukonda M L A G V Anjaneyulu, శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, అహ్మద్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవీ మాట్లాడుతూ ఆలపాటి రాజాకు మంత్రిగా చేసిన అనుభవం ఉన్న వ్యక్తిని గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ తరఫున గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. వారికి ఉన్నటువంటి అపారమైన అనుభవం, గతంలో మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. అలాగే అనేక రైతు ఉద్యమాలు నడిపారు, రైతులు కొండంత అండగా ఉన్నారు. అలాగే అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఎన్ఆర్ఐ విద్యా సంస్థల ద్వారా, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ద్వారా వారు అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎంప్లాయీస్ యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి, నిరుద్యోగుల పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, సమస్యలను పరిష్కరించే చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి, అపార అనుభవం ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజారిటీతో ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని నేను గుర్తు చేస్తున్నా.